హాయ్ అండి, నా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ అయితే జరుగుతుంది. ఇదంతా చూసి మీరు ఎంజాయ్ చేయండి, ఈ కపుల్ని బ్లెస్ చేయండి.
నన్ను అడుగుతుంటాను. రైట్, ఇద్దరు బిడ్డలు కూడా చక్కగా మీ ఆమోదాన్ని తెలియపరుస్తూ ఈరోజు చక్కని కార్యక్రమం పెట్టారు. దండలు ఏంటన్నా, దండలు ఏంటి? పట్టుకోండి. చాలా బరువు ఉన్నట్టే నాన్న దండలు పట్టుకోండి. ఈ దండలు ఎందుకు వేస్తారు తెలుసా? మళ్ళీ పెళ్ళప్పుడు పాస్టర్ గారు అడుగుతాడు, అందుకే ముందుగా మీకు క్లూ ఇస్తున్నాను నేను. దండు దండలు ఎందుకు వేస్తారు? ఏంటంటే ప్రేమ గుర్తు. ఏంటిది? ప్రేమకు గుర్తు. ఈ ప్రేమలో ఏంటంటే చాలా ఉన్నాయి, దారం ఉంది, పూలు ఉన్నాయి, మాలలు ఉన్నాయి. అది ఎక్కడ కూడా కింద పడకుండా మీ ప్రేమను వ్యక్తపరచాలి. ఓకే, కింద పడకుండా మీ ప్రేమ ఎవరు ఎక్కువగా ప్రేమించారు ఇప్పుడు చూస్తాం మేము, అంతేనా? కాబట్టి మరి గోపినా వర్షితనా మేము ఎన్ని అంటాం. కాబట్టి ఇద్దరు ఎవరు ఎక్కువగా ప్రేమ కలిగి ఉన్నారు? కింద ఒక తొన కూడా పడకూడదు, పడకుండా చక్కగా మీరు ఎవరు ఎక్కువగా ప్రేమిస్తున్నారు వ్యక్తపరచండి. Right, one two three.
ఇక్కడ మా పొట్టుదాని ఫీలింగ్ ఏంటంటే, బాబోయ్ అసలే నేను పొట్టుదాన్ని, ఇంకా ఏడు దండేసినాను కింద కొంచెస్తున్నాడు బాబోయ్, ఈ దండ మొయ్యలేకపోతున్నాను బాబోయ్ అని నవ్వుకుంటుంది. మెడ వంచేసింది కిందకి.
ఈ చెయ్యి ఈ చెయ్యి అప్పుడు ఆ చెయ్యి డౌన్ చేసి ఫోటో దిగండి. రైట్,
పెళ్ళిలానే ఉందాము.
ఓకేనా? రైట్, ఇప్పుడు నువ్వు కూడా మంచమా వంగకూడదు.
మళ్ళీ
రైట్.
ప్రేయర్ అంతా అయిపోయాక, ఎంగేజ్మెంట్ అయిపోయాక ఇంకా పాస్టర్ గారు వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారనమాట. తర్వాత వీళ్ళు కపుల్ షూట్ చేసుకున్నారు. నేను కూడా ఫోటో దిగేసాను లాస్ట్.